కేంద్ర ప్రభుత్వానికి ప్రశ్నించే వారంటే భయమని, అందులో ఎర్రజెండా పార్టీలను చూస్తే నరేంద్ర మోదీకి మరింత భయమని సిపిఐ ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు స్పష్టం చేశారు. హన్మకొండలోని ఓ ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు గడిచిన ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంలో విఫలమైందని, ఇప్పటికైనా ఇచ్చిన వాగ్దానాలపై ప్రభుత్వం పూర్తిస్థాయి అధ్యయనం చేపట్టాలని డిమాండ్ చేశారు.
ప్రశ్నించగలుగుతారనే భావన అందరిలో ఉంది. ఈ సందర్భంగా ప్రశ్న అంటే వాళ్ళకి భయం, ప్రశ్న అంటే నరేంద్ర మోడీ గారికి భయం, ప్రశ్నించేవాడంటే భయం. అదే పద్ధతిలో ప్రశ్నించడానికి ధైర్యం ఇచ్చే ఎర్ర జెండా అంటే మరింత భయం. వాళ్ళ సిద్ధాంతమే ముస్లింలు, క్రిస్టియన్స్, కమ్యూనిస్టులు, వీళ్ళకి మేము వ్యతిరేకం. అదిగో ఆ కుట్రలో భాగమే ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో కర్రిగుట్టల్లో కానీ ఇంకో చోట జరుగుతున్నటువంటి దాడులు. ఇది మానవ హననం, ఇంకా పెద్ద పదం వాడచ్చు మానవ హననం కంటే. అన్యాయమైనటువంటి రాక్షసులు మామూలు జనాల మీద పడి చంపుతారే, ఆ విధంగా రాక్షస పాలనకు ఇది సంకేతం. ఈ రాష్ట్ర పాలనకు సంబంధించి వీళ్ళు ఇంకా బాగా అధ్యయనం చేయాలి. చెప్పిన వాటిని అమలు చేయటానికి ఎలా చేయాలి అధ్యయనం చేయాలి. అనేక వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు సహజంగా చేశారు. మేము కూడా టైం ఇవ్వండి అని అన్నాం. టైం అయిపోయింది, సంవత్సరంన్నర అయింది. ఇప్పుడు ఆ వాగ్దానాలు అమలు చేసే కృషిలో చేయాలి.